రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా సిద్దిపేట జిల్లా తొగుట మండలంలోని కస్తూర్బా గాంధీ బాలికల పాఠశాలలో పాఠశాల ప్రిన్సిపల్ భాగ్యలక్ష్మి ఆధ్వర్యంలో మొక్కలు నాటారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎంపీడీఓ శ్రీనివాసరెడ్డి, మండల వైద్యాధికారి రాధాకిషన్, ఎంపీఓ చందనాలు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడారు. సీజనల్ వ్యాధుల పట్ల విద్యార్థులు అప్రమత్తంగా ఉండాలని సూచించారు. చేతులను ఎప్పటికప్పుడు శుభ్రంగా కడుక్కోవాలన్నారు. పరిసర ప్రాంతాలను పరిశుభ్రంగా ఉంచుకుంటే దోమలు వ్యాప్తి చెందకుండా నివారించవచ్చన్నారు. ప్రతి ఒక్కరూ మొక్కలను నాటాలని, నాటిన మొక్కలను పెరిగే వరకు సంరక్షించాలన్నారు. అలాగే తడి పొడి చెత్తలపై విద్యార్థులకు అవగాహన కల్పించాలన్నారు. పాఠశాలను పరిశుభ్రంగా ఉంచినందుకు పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు భాగ్యలక్ష్మి పాఠశాల ఉపాధ్యాయ బృందాన్ని అభినందించారు. అనంతరం పాఠశాల ఉపాధ్యాయులు, ఎంపీడీఓ, వైద్యాధికారి ఎంపీఓలను శాలువాతో సన్మానించారు.
స్వచ్ఛదనం పచ్చదనం కార్యక్రమంలో భాగంగా నేడు తొగుట మండలంలోని కేజీబీ పాఠశాలను సందర్శించడం జరిగింది. ఇక్కడ పాఠశాలలో విద్యార్థులకు హైజీనిక్ ప్రాబ్లమ్స్ గురించి మన డాక్టర్ గారు సవివరంగా వివరించడం జరిగింది. అదేవిధంగా సెగ్రిగేషన్ అంటే చెత్త, తడి చెత్త, పొడి చెత్త నిర్వహణ ఎలా చేయాలి, ఎలా ఉంటుంది, ఈ తడి చెత్త పొడి చెత్త యొక్క ద్వారా ఏమేమి చేయవచ్చు, వాటి వల్ల ఏం ఉపయోగం ఉంటుందనే విషయాలను మా ఎంపీఓ చందన గారు సవివరంగా వివరించారు. అదేవిధంగా పాఠశాల యాజమాన్యం అనుగుణంగా పాఠశాల పరిసరాలను పరిశుభ్రంగా ఉంచుకున్నారు. అదేవిధంగా ఈ పచ్చదనంలో భాగంగా నేడు పాఠశాల ఆవరణలో మొక్కలు నాటడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి పాఠశాల ఉపాధ్యాయ బృందం, విద్యార్థులు అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయవంతం చేశారు. ఓకే, అందరికీ కృతజ్ఞతలు.